వీటిని మెత్తాళ్ళు అనొచ్చు, నెత్తలు అనొచ్చు, నెత్తాళ్ళు అనొచ్చు, ఎట్లాగైనా పిలుస్తారు.
ఆంధ్ర మసాలా మెత్తాల కర్రీ ఎలా చేయాలో చూసేసేయండి.
మా ఆంధ్ర సైడ్ అయితే వీటిని మెత్తాళ్ళు అంటారు, నెత్తలు కాదు, మా మెత్తాళ్ళు అంటారు. ఇవి ఇలా ఉంటాయన్నమాట. వీటిలో రెండు రకాలు ఉంటాయి. వాటిలో ఒక రకంతో మేము ఈరోజు కర్రీ చేస్తున్నాము. ముందుగా అవైతే చాలా ఇసుక పట్టేసి ఉంటాయి కాబట్టి వేడి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టి తర్వాత ఆఫ్ చేసి నానబెట్టిన తర్వాత ఇట్లాగా క్లీన్గా చేసి పెట్టుకోవాలి. ఇది మస్ట్ అండ్ should. అప్పుడే దాంట్లో ఒక్క రవ్వ కూడా ఇసుక లేకుండా ఉంటుంది. తర్వాత ఒక దబర్లో కర్రీకి కావాల్సినంత నూనె తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ, పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు చీలికలు అన్నీ వేసుకొని బాగా ఎర్రగా అంటే కలర్ మారే వరకు రోస్ట్ చేసుకొని దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కొంచెం వేగగానే దాంట్లో టమోటాలు వేసుకోండి ఒక అరకప్పు. అయితే ఈ కర్రీ స్పెషాలిటీ ఏంటంటే ఇదే అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్తో చేస్తారు మసాలా పెట్టి. అది నార్మల్గా ఎండు చేపలతో ఏం చేసినా మనం చింతపండు పులుసేసి చేస్తాం కదా, కానీ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కూడా చింతపండు వాడకుండా చేస్తారనమాట. అందుకే చాలా టేస్టీగా ఉంటుంది. టమోటాలు కూడా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వంకాయలు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి వంకాయలు మగ్గే వరకు. ఇప్పుడు పక్కన ఇంకొక బాండల్లో కొంచెం ఆయిల్ వేసి ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా మెత్తాళ్ళు, అవి ఆయిల్లో వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. మామూలుగా అయితే మా సైడ్ అంటే నెల్లూరు సైడ్ మా అమ్మమ్మ చెప్పింది, మెత్తాలను అయితే ఫ్రై చేయకుండా డైరెక్ట్గా ఇప్పుడు వంకాయలు మగ్గిపోయిన తర్వాత వంకాయల్లోనే పచ్చివే వేసేస్తారంట కడిగేసి క్లీన్ చేసుకొని. సో మీ ఇష్టం, మీరు కూడా క్లీన్ చేసుకొని అలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే తిరగమాత పెట్టేసుకొని ఇదంతా చేసేసుకోవచ్చు మిగతా ప్రాసెస్ అంతా. సో ఇప్పుడైతే మెత్తాలు వేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఇప్పుడు దగ్గర పడేదాకా బాగా ఉడకనివ్వండి. ఈ టైంలోనే మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చూసుకోండి. లాస్ట్లో వేయించిన ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇది మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఇప్పుడు దాకా చేసిన కర్రీ ఒకటైతే లాస్ట్లో ధనియాల పొడి వేయడం ఇంకొకటి అనమాట. ఇంకంతే, లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకొని దించేసుకోండి.
టేస్ట్ చేద్దామా?
చూస్తుంటే నోరు ఊరిపోతుంది మమ్మీ, అసలు భలే ఉంటుంది ఇది మసాలా పెట్టి వండుకుంటే. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా.
ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.